గెలుస్తామో లేదో తర్వాత టికెట్ కొట్టాల్సిందే, తొడగొట్టి నిలవాల్సిందే అని తహతహలాడుతున్నారు టీడీపీ నేతలు. ఆ సీటు కోసం నానా రచ్చా చేస్తున్నారు. ఒకరు ఇద్దరు కాదు, ఏక్దం ఐదురు ఆ సీటు కోసం సవాల్ అంటున్నారు. ముందే పోస్టర్లు కూడా వేసేసుకుంటున్నారు. ఎక్కడ ఎవరుండాలో వాళ్ళకి వాళ్లే డిసైడ్ కూడా అవుతున్నారు. తానే క్యాండిడేట్ ని అంటూ ఇన్ఛార్జ్ ప్రచారం చేసుకుంటుంటే అఫీషియల్ గా అధినేత చెప్పేదే ఫైనల్ అంటున్నారు సీనియర్లు. గడప గడపలో సైకిల్ పార్టీ సీన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
క్యాండిడేట్నంటూ పోస్టర్లు, ఇదేందంటున్న సీనియర్లు. ప్రొద్దుటూరు పంచాయతీ. కడప కడపలో టీడీపీ వర్గపోరు శృతిమించి రాగాన పడుతోంది. ప్రొద్దుటూరు నియోజకవర్గం తమ్ముళ్లు అత్యుత్సాహంతో పోస్టర్లకెక్కుతున్నారు. ఎవరికి వారు పలానా సీటుకి అభ్యర్థులం మేమేనని ప్రకటించుకుంటున్నారు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లే ఉంది ప్రొద్దుటూరు తమ్ముళ్ల పరిస్థితి అయితే. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. పార్టీ స్పీడ్ పెరగాలని అధిష్టానం ఆర్డర్ ఇస్తుంటే స్వపక్షంలో విపక్షంలా ఉంది ప్రొద్దుటూరు టీడీపీ పరిస్థితి. ఎవరికి టికెట్ ఇస్తారో తెలియదు, ఎవరి మాట వినాలో తెలియదు, ఎవరి వెంట నడిస్తే ఎవరేమనుకుంటారోనని జంజాటం. అందుకే ఎందుకొచ్చిన గోలని ఎవరికి వారు సైలెంట్గా ఉంటున్నారు. ప్రొద్దుటూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు ప్రవీణ్ రెడ్డి. అయితే పార్టీ ఇన్ఛార్జ్ ఎవరినీ కలుపుకోకుండా మొండిగా ముందుకెళ్తున్నారని మిగిలిన నేతలు మండిపడుతున్నారు. యువగళం పర్యటనలో ప్రొద్దుటూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ప్రవీణ్ రెడ్డిని గెలిపించాలని క్యాడర్కి పిలుపునిచ్చారు నారా లోకేష్. అయితే పార్టీ సీనియర్ నేతలైన మాజీ ఎమ్మెల్యేలు లింగారెడ్డి, వరదరాజుల రెడ్డి ఆ మాటల్ని అప్పుడే ఖండించారు. తర్వాత ఈ విషయంలో ఎవరికి వారు స్తబ్దుగా ఉన్నా ఈ మధ్య ప్రొద్దుటూరులో వెలిసిన టీడీపీ పోస్టర్లు నేతల మధ్య మళ్లీ చిచ్చు పెట్టాయి. టీడీపీకి ఓటేయాలని ప్రచారం చేస్తూనే ప్రొద్దుటూరు అభ్యర్థిగా ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రకటించుకోవడంపై స్థానిక నేతలు మండిపడ్డారు. ఎవరికి వారు అభ్యర్థుల్ని ప్రకటించుకుంటే ఇక పార్టీ ఎందుకని నిష్ఠూరమాడారు.
లోకేష్ గారి టికెట్ అయినా అచ్చెన్నాయుడు గారి టికెట్ అయినా కూడా ప్రకటించేది చంద్రబాబు నాయుడు గారే. మూడు సంవత్సరాల నుంచి కష్టపడినాడంటే మేము ఏం కావాలా? ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.
టీడీపీ నుంచి ఐదుగురు నేతలు ప్రొద్దుటూరు టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మరో మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి, ఆయనతో పాటు సీఎం సురేష్ నాయుడు, ప్రొద్దుటూరులో మైనార్టీ నాయకుడిగా ఉన్న ముక్తియార్ టికెట్ రేసులో ఉన్నారు. వీరిలో లింగారెడ్డి, ముక్తియార్ ఒక వర్గంగా ఉంటే సురేష్ నాయుడు, వరదరాజుల రెడ్డి మరో వర్గంగా రాజకీయం చేస్తున్నారు. ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రొద్దుటూరులో ఓ రకంగా ఒంటరిగా మిగిలిపోయారు. ఇలాంటి కార్యక్రమాలు చేయకపోగా కనీసం కార్యకర్తల్ని కూడా కలుపుకొని పోవడం లేదన్న అసంతృప్తి ఆయనపై ఉంది.
సోషల్ మీడియాలో పోస్టులు తప్ప పార్టీ ఇచ్చిన ఏ కార్యక్రమాన్ని ప్రవీణ్ కుమార్ రెడ్డి సవ్యంగా చేయడం లేదనేది ప్రొద్దుటూరు టీడీపీ నేతల ఫీలింగ్. అయితే సురేష్ నాయుడు సొంత కార్యక్రమాలతో అందరి దృష్టిలో పడే ప్రయత్నాలు చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి తన పాత అనుచర వర్గాన్ని కూడగడుతున్నారు. తనకు టికెట్ ఇస్తే మంచి మెజారిటీతో గెలిచి అధినేతకు ప్రొద్దుటూరు సీటు బహుమతిగా ఇస్తానంటున్నారు సీనియర్. మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి కూడా పార్టీతో తనకున్న సుదీర్ఘ అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని సీటివ్వాలని గట్టిగా అడుగుతున్నారు. మైనారిటీకి ఇవ్వాలనుకుంటే తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని అధినేతను అభ్యర్థించారట ముక్తియార్. ప్రొద్దుటూరులో పార్టీ నెగ్గాలంటే వైసీపీతో దీటుగా తలపడే అభ్యర్థి కావాలి. అందులోనూ రాజకీయంగా బలంగా ఉన్న ఎమ్మెల్యే రాచమల్లుపై నెగ్గడం అంత సులువేమీ కాదన్న అభిప్రాయం ఉంది. వరదరాజులరెడ్డి మినహా మిగిలిన వారిలో ఎవరైనా అక్కడ వార్ వన్ సైడేనన్న చర్చ టీడీపీలో ఉంది. కడప రాజకీయాల్లో తలపండిన వరదరాజులరెడ్డి అయితే సమీకరణాలు కరెక్టుగా ఉంటాయంటున్నాడట ప్రొద్దుటూరు తమ్ముళ్లు. ఎవరి వాదన ఎలా ఉన్నా ప్రొద్దుటూరులో ప్రవీణ్ కుమార్ రెడ్డి పోస్టర్ల పంచాయతీతో టీడీపీ శ్రేణులు తలపట్టుకుంటున్నాయి. ప్రకటించేదాకా వేచి చూడాల్సింది పోయి ఎవరికి వారు ఇష్టం వచ్చినట్లు పోస్టర్లు వేసుకుంటే అధిష్టానం ఎందుకంటున్నారు స్థానిక నేతలు. పోస్టర్ల గొడవతోనైనా అధిష్టానం ప్రొద్దుటూరుపై దృష్టి పెడుతుందా? అభ్యర్థెవరో ఇప్పటికైనా క్లారిటీ ఇస్తుందా? ఈ గొడవలు కొత్తేవీ కాదు కదా అని లైట్ తీసుకుంటుందా? ప్రొద్దుటూరు తమ్ముళ్ళు ఆస్కింగ్.